Tamil star hero dhanush టాలీవుడ్లో ఇష్టమైన హీరో pawan kalyan అన్న సంగతి అందరికీ తెలిసిందే. ఈ విషయాన్ని పలు సందర్భాల్లో dhanush చెప్పారు. తాజాగా హైదరాబాద్లో జరిగిన raayan pre release event లో మరోసారి తన ఫేవరెట్ టాలీవుడ్ హీరో ఎవరు అన్న ప్రశ్నకి పవన్ అంటూ సమాధానమిచ్చారు dhanush. అయితే పవన్ పేరు ప్రస్తావించగానే ఆడియన్స్ నుంచి వచ్చిన రెస్పాన్స్ చూసి dhanush స్టన్ అయిపోయారు. పవన్ పేరు చెప్పగానే dhanush కెరీర్లో 50వ చిత్రంగా రాయన్ రిలీజ్ అవుతుంది. ఈ సినిమా dhanush స్వీయ దర్శకత్వంలో తెరకెక్కడం విశేషం. జూలై 26న ప్రపంచవ్యాప్తంగా సినిమాను గ్రాండ్గా రిలీజ్ చేస్తున్నారు. ఇక తెలుగులో కూడా dhanush భారీ మార్కెట్ ఉన్న సంగతి తెలిసిందే. అందుకోసమే హైదరాబాద్లో చిన్న ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా నిర్వహించింది టీం. ఈ సందర్భంగా dhanush యాంకర్ ర్యాపిడ్ ఫైర్ అడిగింది. తెలుగులో మీ ఫేవరెట్ యాక్టర్ ఎవరు అని అడిగితే దీనికి నేను ఆన్సర్ చెబుతా, కానీ వేరే హీరోల ఫ్యాన్స్ నన్ను తిట్టుకోకండి. I love cinema, అలానే I love Pawan Kalyan sir అంటూ dhanush ఆన్సర్ ఇచ్చారు. dhanush నోటి నుంచి పవన్ పేరు రాగానే ఒక్కసారిగా ఆడిటోరియం మొత్తం ఆడియన్స్ అరుపులతో దద్దరిల్లిపోయింది. ఆ తర్వాత dhanush ఏదో చెప్పాలనుకున్న అసలు ప్రేక్షకుల ఆ అవకాశమే ఇవ్వలేదు. దీంతో ఆ అరుపులు రీసౌండ్ దెబ్బకి dhanush కూడా కాస్త అవక్కయ్యారు. సింపుల్గా చెప్పాలంటే బాహుబలి 2 ఇంటర్వెల్ సీన్ రిపీట్ అయింది. అయితే పవన్ అంటే dhanush ముందు నుంచి చాలా ఇష్టం. చాలా సందర్భాల్లో తెలుగులో తన ఫేవరెట్ యాక్టర్ pawan kalyan అంటూ dhanush చెప్పారు. ఇక రాయన్ విషయానికి వస్తే ఈ టైటిల్ కి లీడర్ అని అర్థం వస్తుంది. యాక్షన్ థ్రిల్లర్ గా ఈ చిత్రం రూపొందుతుంది. ఈ సినిమాలో సందీప్ కిషన్, కాళిదాస్, జయరాం కీలక పాత్రలో నటించారు. వీరితో పాటు నిత్య మీనన్, ఎస్జే సూర్య, వరలక్ష్మి శరత్ కుమార్, అపర్ణ బాలమురళి, అనికా సురేంద్రన్ వంటి స్టార్ కాస్టింగ్ ఉంది. ఏఆర్ రెహమాన్ సినిమాకి మ్యూజిక్ ఇవ్వడం మరో విశేషం.